హాయ్ హలో అందరికీ నమస్కారం. Kathala Pallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం సీతారామం Part-29 విందాం. ఏం పర్వాలేదండి, నా భార్య బాగా బలిసే ఉందిగా, రక్తం చాలానే ఉంది తన ఒంట్లో, మీరంతలా thanks చెప్పాల్సిన అవసరం లేదన్నాడు కావాలనే రామ్. ఆ మాటకి నేను బలిసున్నానా, పైగా భార్యను అంటున్నాడు. ఆ రోజు నన్ను పెళ్లి చేసుకోవడం పెద్ద నేరమని వాడితో అన్నాడు. ఇప్పుడు ఇక్కడ భార్యను ఒప్పుకున్నాడని అనుకుంటూ రామ్ వైపు కోపంగా చూస్తూ ఉంటే రామ్ మాటలకి చిన్నగా నవ్వి, మీ ఇద్దరూ చూడ్డానికి మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉన్నారు, మీరెప్పుడూ ఇలాగే ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను అందావిడ మనస్ఫూర్తిగా. అంతలో అక్కడికి వచ్చిన నర్స్, ఆవిడికి రెస్ట్ అవసరం, మీరు ఇక బయటకు వెళ్ళండి అనడంతో ఏమైనా అవసరం ఉంటే తనకు కాల్ చేయమని చెప్పి ఆమెకు తన కార్డు ఇచ్చి బయటకు నడిచాడు రామ్. సీతు కూడా రామ్ వెనకే బయటకు వచ్చింది. బయటకు రాగానే రామ్ను వెనుక నుండి గట్టిగా గిచ్చింది సీతు. అంతే, హౌచ్ అని గట్టిగా అరుస్తూ వెనక్కి తిరిగి, ఏమైంది అలాగిచ్చావు రాక్షసి అన్నాడు కళ్ళెర్రగా పెట్టి. ఆవిడతో ఏమంటున్నావు, నేను నీ భార్యనా అని అడిగింది కళ్ళు పెద్దవి చేసి చూస్తూ. కాదన్నాడు రామ్. మరెందుకు ఆవిడతో అలా చెప్పావు అని అడిగింది కోపంగా చూస్తూ. అబ్బా అదేం కాదు, ఆవిడ ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది, ఆవిడతో పెద్దగా మాట్లాడడం ఎందుకని అలా చెప్పాను అంతే. అంతేనా అని అడిగింది కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. అంతే, అంతకన్నా ఏం లేదు. అయినా నీలాంటి రాక్షసుని ఎవరైనా పెళ్లి చేసుకుంటారా చెప్పు? ఎప్పుడు చూడు గో టు హెల్ అంటూ నీ ఒరిజినల్ ప్లేస్ను పదే పదే గుర్తు చేసుకుంటూ ఉంటావన్నాడు వెక్కిరిస్తున్నట్టుగా రామ్. అంతే, యూ నిన్ను అసలు నీతో ఇంతసేపు మాట్లాడడం కూడా వేస్ట్ అంటూ ముందుకు వెళ్తున్న ఆమె చేతిని పట్టుకుని రామ్ వెనక్కి లాగాడు. ఆ ప్రాసెస్లో సీత వచ్చి రామ్ గుండెల మీద పడింది. గుండెల మీద పడే ప్రాసెస్లో అతని చొక్కా కాలర్ను గట్టిగా పట్టుకుంది. సీతు అలా పట్టుకోవడంతో రామ్ కూడా ఆమెను పడిపోకుండా నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకున్నాడు. దాంతో ఇద్దరు కళ్ళు కలిశాయి. అంతలోనే రామ్ను వదిలించుకుని స్టడీగా నిలబడి, నువ్వేం చేస్తున్నావు, అసలు నీకు కామన్ సెన్స్ లేదు, ఇది హాస్పిటల్ అనే స్పృహ కూడా లేదు నీకంది విసుక్కుంటూ సీతు. అరే నేనేం చేశాను, పాపం బ్లడ్ ఇచ్చి బక్కచిక్కిపోయి ఉంటావు, బఫెట్ ఇప్పిద్దాం అనుకున్నాను తప్ప అని అడిగాడు అమాయకంగా చూస్తూ రామ్. నాకు నీ బఫెట్టు వద్దు, బ్లాంకెట్టు వద్దు, నేను వెళ్తున్నాను అంటూ విసురుగా ముందుకు వెళ్తున్న చేతిని మళ్ళీ పట్టుకుని తన వైపు తిప్పుకుని, ఇప్పుడు నువ్వు నాతో లంచ్కి వస్తున్నావా లేదా అని అడిగాడు రామ్. రాను, ఏం చేసుకుంటావో చేసుకో అంది పొగరుగా చూస్తూ సీతు.
అని చుట్టూ చూసి ఒక్కసారిగా సీతుని రెండు చేతుల్లోకి ఎత్తుకుని బయటకు నడిచాడు రామ్. దాంతో ఏ ఏం చేస్తున్నా, వదులు, అందరూ చూస్తున్నారు వదులు అంటూ అతన్ని కొడుతూ ఎలాగోలా బయటకు రాగానే అతని చేతుల్లోని కిందకి దిగి డ్రెస్ సర్దుకుని చుట్టూ చూస్తూ నిజంగా నీకు సెన్స్ లేదంటూ నోరు వేసుకుని మీదన పడిపోతున్న ఆమెను అమాంతం వెనుకున్న కారుకి లాక్ చేసి ఆమె మీదకు వంగాడు రామ్. అలా మీదకు వంగడంతో అరుస్తున్నది కాస్త సైలెంట్ అయి పెద్ద పెద్ద కళ్ళు పెట్టుకుని రామ్ వైపే చూస్తోంది సీతు. ఏ ఎందుకే ప్రతిసారి నాపై అలా నోరు వేసుకుని పడిపోతావు? నేనేమడిగానే? నాతో లంచ్కి రమ్మని అడిగాను అంతేగా, ఏదో ఆ సంతోష్ గాళ్ళ బార్కి బీర్ తాగడానికి కాదుగా అని అడిగాడు రామ్. ఆ మాటకి కోపంతో ముక్కెగరేస్తూ ఇప్పుడు వాడెందుకు వచ్చాడు మధ్యలోకి అని అడిగింది సీతు. ఇప్పుడు కాదు మొదటే వచ్చాడని చిన్నగా అనుకుంటూ ఆమె మీద నుంచి లేచి కార్ డోర్ తీస్తూ వస్తావా రావా అని అడిగాడు రామ్. రాను అంది హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని యాటిట్యూడ్ లుక్ ఇస్తూ సీతు. సరే నీ కర్మ అని క్షణాల్లో కారును ముందుకు పోనిచ్చాడు రామ్. తన్ను వదిలేసి వెళ్ళిపోతున్న రామ్ వైపు నోరు వెళ్ళబెట్టి చూస్తూ ఉండిపోయింది సీతు. <laughs> అంటూ పడి పడి నవ్వుతోంది రేణు. అది చూసిన సీతు కోపంతో రేణువును పక్కనే ఉన్న మౌస్తో కొడుతూ ఎందుకే అంతలా నవ్వుతున్నావు అని అడిగింది ఉడుక్కుంటూ. సారీ సారీ నవ్వనంటూనే మళ్ళీ పడి పడి నవ్వుతున్న రేణు పీక నొక్కబోతుంటే ఒక్క ఉదిరిన వెనక్కి జంప్ చేసి, అయినా నువ్వేంటే ఎప్పుడు చూడు మన బావ వంట కుతుకుతు మన కుక్క పిల్లలా తిరుగుతూ చివరికి వాడి చేతే తిట్లు కాస్తావు అంది నవ్వు నాపుకుంటూ. నేనేం వాడి వెంట తిరగడం లేదు, వాడే నేను ఎక్కడుంటే అక్కడికి వస్తున్నాడంది మూతి బిగిస్తూ సీతు. నాకు ఇదంతా చూస్తుంటే ఎందుకో డౌట్ కొడుతోంది అంది రేణు బుగ్గన వేలు వేసుకుని. ఏం డౌట్ అని అడిగింది సీతు. నాకెందుకో నీకు వాడే మొగుడవుతాడేమో అంది. అంతే, పక్కనే ఉన్న వాటర్ బాటిల్తో రేణు వీపు మీద కొడుతూ చంపేస్తాను నిన్ను, వాడు నాకు మొగుడవ్వడం ఏంటి, నో వే, అయినా ఈ సీతు ఆఫ్టరాల్ ఒక డ్రైవర్ని పెళ్లి చేసుకుంటుందా చెప్పు అంది పొగరుగా. ఆ మాటకి అరే మేడం మీకు తెలియదు అనుకుంటా, మీరు కొలిచే ఆ కన్నయ్య కూడా అర్జునుడికి ఒకనొక టైంలో డ్రైవర్గా పనిచేశాడంది రేణు. కన్నయ్యతో రామ్కి పోలికేంటి అంది తీసిపారేస్తూ సీతు. రాముడైనా కృష్ణుడైనా ఇద్దరూ ఒకటే, కాలాల తేడా అంతే. పోవే నువ్వు నీ పురాణాలు అంటూ డెస్క్ వైపు తిరిగి ల్యాప్టాప్ ఓపెన్ చేసి కీబోర్డ్పై వేలు కదిలిస్తోంది సీతు.
సరే, నువ్వు వద్దనుకుంటే మన బావకు నేను లైన్ వేసుకుంటాను మరంది రేణు భుజాలు ఎగరేస్తూ. ఆ మాటకు వెనక్కి తిరిగి దండం పెడుతూ, ఆ పంచే ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా మీ ఇద్దరి దరిద్రం నాకు ఒకేసారి వదిలిపోతుందంటూ మళ్ళీ ల్యాప్టాప్ వైపు ముఖం తిప్పేసుకుంది సీతు. నీ ఇష్టం, నేను మన బావకు ఫిక్స్ అయిపోతాను మరి అంటూ రామ్ అందమైన రూపాన్ని అతని చిలిపి చూపును గుర్తు చేసుకుంటూ ఊహల్లోకి వెళ్ళిపోయింది రేణు. కానీ అదేం పట్టించుకొని సీతు వర్క్లో మునిగిపోయింది. రోజులు చాలా తొందరగా గడిచిపోతున్నాయి. ఒకరోజు ఆఫీసులో ఉన్న సీతుకి రవళి నుండి కాల్ వచ్చింది. తల్లి నుండి కాల్ రావడం, అది కూడా ఆఫీస్ టైంలో అవ్వడంతో సీతు ఆశ్చర్యంగా కాలెత్తి చెప్పమ్మా అంది. చెప్పడం కాదు, నువ్వు అర్జెంటుగా అమ్మమ్మ వాళ్ళ ఊరికి రా అని చెప్పింది. ఏంటి ఊరికి రావాలా? ఇంత అర్జెంటుగానా? ఎందుకు? పైగా ఆఫీస్ కూడా ఉందని చెప్తున్న సీతు మాటల్ని వినకుండా నేను ఇక్కడే ఉన్నానని చెప్పింది రవళి. What? Wait wait, ఇక్కడంటే అని అడిగింది అర్థం కాక. అమ్మమ్మ వాళ్ళ ఊర్లో. అవునా, కానీ నువ్వు అక్కడిప్పుడు అంది సీతు. అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ముందు నువ్వు త్వరగా ఊరుకురా అని చెప్పి కాల్ కట్ చేసింది రవళి. కట్టైన కాల్ వైపు చూస్తూ, అరే ఏంటిది ఇన్స్టెంట్ నూడిల్స్లా ఊరికి త్వరగా రా అని చెప్పి కాల్ కట్ చేస్తే దాని అర్థం ఏంటి? నా పరిస్థితి ఏంటో అర్థం చేసుకోదా? అయినా రాను రాను అమ్మ నాతో ఇలాగే మాట్లాడుతోంది. సర్లే, ఎంత అర్జెంట్ కాకపోతే ఇంత అర్జెంటుగా రమ్మని కాల్ చేసి చెప్పదు కదా. నా తిప్పలేవో నేను పడతాననుకుని లీవ్ కోసం మెయిల్ సెండ్ చేసి రేణుకు చెప్పి ట్యాక్సీ బుక్ చేసుకుని ఊరికి బయలుదేరింది సీతు. దానిలో అవును, నేనెందుకు ట్యాక్సీ బుక్ చేసుకున్నాను? రామున్నాడుగా, అడిగితే తనే తీసుకుని వెళ్తాడు కదా. చచా, వాణ్ణి నేను అడగడం దేనికి? నాకు వెళ్ళడం రాదా ఏంటి? అవును, ఇంతకీ రామ్ కూడా ఊరికి వస్తున్నాడా? ఏమో చూద్దాం అనుకుంటూ బుర్రలో లక్ష ప్రశ్నలతో ఊరికి ప్రయాణమైంది సీతు. ఇంటి ముందు కారు దిగి ఇంటివైపు చూసిన సీతుకి ఈసారి ఎందుకో ఆ ఇల్లు పులుబోన్లా లోపలికి వెళ్తే ఇక బయటకు రాలేమన్నట్టుగా తోచింది. దాంతో ఇదేంటి నాకు ఇలా అనిపిస్తోంది? లేదులే, ఇది నా అమ్మమ్మ ఇల్లు, ఇక్కడున్నవారంతా నావారు, ఏం కాదు, బీ కూల్ అనుకుంటూ ట్యాక్సీ వాడికి డబ్బులిచ్చి లోపలికి నడిచింది సీతు. తన ఇంట్లో అడుగుపెట్టగానే సీతు వదిన వచ్చిందంటూ మణి ఎదురొచ్చింది. మణి ముఖంలో ఇది వరకట ఆనందం లేదు. ఎందుకో ఇల్లు కూడా శ్మశాన వాతావరణంలో తోస్తుండడంతో ఎవరికైనా ఏమైనా అయిందా అని భయపడుతూ మణితో ముందుకు నడిచింది సీతు. మన తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ ఇవ్వండి. అలానే మన Kathala Pallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.